గౌరవనీయులు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారికి నమస్కారం చేసుకుంటూ సోదరుడు రాకేష్ రెడ్డి గారు అద్భుతంగా నిర్మించారు ఒక ఇంజనీర్గా అద్భుతంగా నిర్మించారు నిగుణంగా మీకు కృతజ్ఞత తెలుసుకుంటూ ఆ రోజు గుర్తున్నది రెండు వేల పదహారు మే రెండు నేను ఒక ఎమ్మెల్యేగా కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యే ఉన్నా గౌరవ దైవ సమయ కేసీఆర్ గారు ఉత్తర తెలంగాణ భవన్ కరీంనగర్లో రాత్రి బస్సు వేసి మే ఒకటి నాడు బస వేసి మే రెండు నాడు మేమందరం కూడా ఎమ్మెల్యేగా మాతో పాటు అందరం కూడా వెళ్ళి భూమి పూజ చేసుకున్నాము మేడిగడ్డలో మే రెండు రెండు వేల పదహారు ఆ రోజు ఒక గొప్ప అవకాశాన్ని మా అందరూ కల్పించిండు ఒక ఉన్న ప్రాంతంలో భూమి పూజ చేసిన ఆ రోజు మాకు అదృష్టం కలిగించిండు తదనంతరం భూమి పూజ కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యేను తదనంతరం రెండు వేల పంతొమ్మిది జూన్ పదహారు నాడు కూడా ఇదే ఎమ్మెల్యేగా దైవ సామాన్యైన కేసీఆర్ గారు వెంబడెళ్ళి దాన్ని ఇనాగ్రేట్ చేసే భాగ్యం కూడా కలిగించింది మాకు కేసీఆర్ గారు మూడు సంవత్సరాల ఒక నెల లోపలనే ఇంత పెద్ద గొప్ప ప్రాజెక్టు బహుశా ప్రపంచంలో ఎవరూ కట్టలేదు మన కళ్ళ ముందే నిర్మాణం జరిగింది సో అంత గొప్ప అదృష్టంగా కలిగించేందుకు కేసీఆర్ గారు శిరస్సు వచ్చి నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రత్యక్ష సాక్షి నేను కరీంనగర్ జిల్లాలో మా ఊరు వెలగట్టూరు మండలం పైడిపల్లి గ్రామం మా ఊరు పైడిపల్లి గ్రామము ఆ ఊరు పైడిపల్లికి ఒకటే కిలోమీటర్ దూరంలో గోదావరి ప్రవహిస్తుంది ఒకటే కిలోమీటర్ దూరంలో ఆ గోదావరి ప్రవాహంకు మా ఊరుకు మధ్యన ఒకటే ఒక కొండ ఉంటుంది రాత్రి పన్నెండున్నర తర్వాత మేము ఊరంతా ప్రశాంతంగా ఉన్నప్పుడు గోదావరి సప్పులు వినబడుతుండే గోదావరి ప్రవహించే సప్పులు వినబడుతుండే మాకు మా ఊరికి ఒకటే కిలోమీటర్ దూరం ఉంటుండే కానీ ఏ రోజు కూడా మా ఊరి దగ్గర గోదావరి ఆగలే మా ఊరి దగ్గర కాదు పోచంపాడు నుంచి ధవలేసు దగ్గర ఎక్కడా మనకు గోదావరి ఆగలే చెవులకు వినబడుతుండే కానీ ఏ రోజు కూడా మాకు ఒక బొట్టు కూడా అందించే పరిస్థితి లేకుండే మరి మా ఊరికి ఎక్కడి నుంచి రావాలంటే శ్రీరాంసాగర్ ప్రాజెక్టు నుంచి డిఐటి టెక్నాల ద్వారా మాత్రమే మా ఊరికి రావాలి అది ఒకటే పంట రాత్రి పది తర్వాత మా ఇండ్లకెళ్ళి అందరూ గుదుపలు పట్టుకుని పోదురు కట్టారు ఎటు పోతురు నానా అంటే మన ఊరు నీళ్ళు వాళ్ళు పక్క మలుపుకోవతారు అని చెప్పేసి పొద్దున వచ్చే వారికి అందరికి తలకాయ పుర పలు వద్దురు మా కళ్ళ ముందు చూద్దాం మన ఊరు వాళ్ళు తీసుకుపోతారా వాళ్ళ ఊరు నీళ్ళు మన నీళ్ళు అని చెప్పేసి ఆ ఒక్క పంటకు వచ్చే డిఐటి త్రీ టైల వాటర్ కూడా కొట్టుకొని తలకాయలు వాళ్ళు రెండు గ్రామాల కూడంగా ఒక్క పంట కూడా పండని పరిస్థితి నా కళ్ళ ముందు చూసాం మేము మా భూములన్నీ కూడా బీడు భూములుగా మార్చుకున్నాం మా భూములు కూడా బీడు భూములుగా మారిపోయింది తెలంగాణ వస్తావు రాదు ఈ నీళ్ళు ఆగుతూ లేని పరిస్థితి నుంచి ఈరోజు గొప్పగా మా కళ్ళ ముందే ఈరోజు నీళ్ళు మా జయశి గారు ఒక తప్పు చెప్పారు మొదటి నీళ్ళు మాకే వచ్చినాయి కాదు మొదటి నీళ్ళు వచ్చినాయి ఫస్ట్ ఎల్లంపల్లిలో మేడిగడ్డలో నీళ్లు ఎత్తేసి సుందిర్లకి వస్తాయి అన్నారం అన్నారం నుంచి ఎల్లంపల్లి ఎక్కడా నీళ్ళు బయట తుమ్ములకు పోవు అక్కడ నుంచి నంది మేడారంకి వస్తుంది అక్కడ నుంచి కూడా ఎక్కడ తుమ్ములకు పోవు నంది మేడ నుంచి గాయత్రి పంపకు అక్కడ కూడా ఇక్కడ స్లూస్ లేదు గాయత్రి పెంపు ఎక్కడైతే మా రాకేష్ సుంచులో అక్కడ డివిజన్ అవుతుంది ఒకటి మిడ్మానేరు వైపు పోతుంది ఒకటి ఎస్ఆర్ఎస్ వైపు పోతుంది మిడ్మానర్ నుంచి పోయే లోపల ఒక ప్రప్రతంగ మేడిగడ్డ నుంచి వెళ్ళిన నీళ్లు స్లూస్ పెట్టింది కరీంనగర్ ఆచంపల్లిలో కరీంనగర్ కొత్తపల్లి మండలంలో ఆ రోజు కూడా మొట్టమొదటి నీళ్లు ఆ తోము ద్వారా ఆచంపల్లి నుంచి నాగులమ్మలకి వస్తే ఆ రోజు కేసీఆర్ గారి పెద్ద పెద్ద కటౌట్స్ అనేవి ఆ నీళ్ళలో ముంచుకున్నారు మేము పోతే మమ్మడు ఆ నీళ్ళలో ముంచారు కేసీఆర్ ప్రత్యక్ష చూశారు ఆ రోజు అంటే మొదటి డ్రా వాటర్ వేసింది ఎక్కడంటే కొత్తపల్లి మండలంలో ఎందుకంటే అంతకుముందు కొత్తపల్లి మండలంగా కృత్రిమంగా వారు ఎడారిగా మార్చుకున్నారు నీళ్ళు లేక ఇక పంటలు అని చెప్పేసి మొత్తాన్ని మొత్తం గ్రానైట్ ఇండస్ట్రీకి ఇచ్చేసి కృత్రిమంగా ఎడారిగా మారిన పరిస్థితిలో ఆ రోజు మొత్తం మొదటి నీళ్ళు వచ్చినాయి ఇప్పుడు తొమ్మిది గ్రామాల గుణంగా భూమికి బరవేంత పంట పండించిన ఘనత ఈరోజు మేడిగడ్ ప్రాజెక్ట్ అది మా కళ్ళ ముందు కనబడుతుంది ఆ రోజు ఇక్కడ మా సోదరు ఒక చిన్న మర్చిపోయింది నేను యాడ్ చేస్తున్నా ఎక్కడైతే మీకు మిడుమార్ నుంచి నీళ్ళు పోతుందో గాయత్రిపాం నుంచి లెఫ్ట్కు మీరు ఎస్ఆర్ఎస్పికి మీరు లిఫ్ట్కి రేసి అన్నారు కానీ మాకు డిఏటి త్రీ కానీ డి డిఏటి త్రీ నుంచి డి నైంటీ ఫోర్ వరకు కూడా రావాల్సిన నీళ్ళు ఎక్కడ నుంచే ఎస్ఆర్ఎస్పి ఒకటే రావాలి ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్ళు వస్తేనే మాకు పంట పండుతుంది కానీ కేసీఆర్ గారు దురస్తు తోటి ప్రప్రదంగా ఈ యొక్క వరద కాలువకు ఉన్న ఎస్ఆర్ఎస్పి కెనాల్కు లింక్ కలిపింది అదే లింక్ కెనాల్ ద్వారా ఇప్పుడు మాకు నీళ్ళు అందుతున్నాయి గంగధార మండల ర్యాలెపల్లిలో ఈ యొక్క ఎస్ఆర్ఎస్ మన వరద కాలు నీళ్ళు టువర్డ్స్ ఎస్ఆర్ఎస్పి పోయినప్పుడు అక్కడ ఒక స్లూస్ పెట్టారు రాళ్ళపల్లిలో ఆ స్లూస్ నీళ్లు లింక్ కెనాల్ ద్వారా డైరెక్ట్ వచ్చి ఎస్ఆర్ఎస్పి కెనాల్ పడుతుంది లంబాడపల్లిలో మండలంలో సో మేకు మాకు నీళ్లు ఇప్పుడు ఎస్ఆర్ఎస్ నుంచి రావాల్సిన అవసరం లేదు మాకు నీళ్ళు ఇక్కడ నుంచి లింక్ కెనాల్ రావడం వల్ల ఇప్పుడు భూమికి బరువంత పంట మా కళ్ళ ముందు కనబడుతుంది ఈరోజు ఎందుకంటే ఎస్ఆర్ఎస్ ఆశ లేదు బాబులు ప్రాజెక్ట్ పెట్టడం వల్ల ఎస్ఆర్ఎస్ వస్తారా అనుకున్నాం కానీ ఈరోజు అద్భుతంగా కళ్ళ కట్టినట్టు భూమికి బరువంత పంటను నా కళ్ళ ముందే చూశాను రెండు పంటలు సివిల్ సప్లై మంత్రిగా పంట కొనుగోలు అంటే భయపడే పరిస్థితి వచ్చింది రోజు అద్భుతమైన పంట ఆ రోజు బీడు మన సొంత భూములను బీడు భూములను మార్చిన సమయంలో ఈరోజు బీడు భూముల కూడా దున్ని పంట పండే పరిస్థితి ఈరోజు కేసీఆర్ గారు తీసుకొచ్చింది ఈరోజు మరి పంట ఎందుకు పెరిగింది కేసీఆర్ ముఖ్యమంత్రి భూమి పెరిగిందా పెరగలే తెలంగాణ భూమి పెరగలే కానీ ప్రజలకు రైతులకు కేసీఆర్ గారి నమ్మకం పెరిగింది కాబట్టి ఈరోజు పంట అద్భుతంగా తీయడం జరిగింది చాలా సంతోషం ఇందులో జయేశ్వరెడ్డి గారు చెప్పినట్టు క్లియర్గా ఇది ఏదో రేవంత్ రెడ్డి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వము అని కాదు డెఫినెట్గా గత యాభై సంవత్సరాలు ఎలాగైతే కుట్రబన్ని తెలంగాణ ఎడారుగా మార్చిండ్రో మళ్ళీ అందులో భాగంగా మరొక కుట్రనే ఈసారి మనం మేడిగడ్డను ఎండబెట్టాలే ఆంధ్రాను పంట పంట పండవేడి విధంగా ఏదో చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క గౌరవ కేటీ రామారావు గారు ఇది గ్రామ గ్రామాన పంపండి ఈ వీడియో గ్రామ గ్రామాన మన ఊళ్ళల్లో రీల్స్ ఎట్లా చూస్తారో అట్లనే ఇవన్నీ రూల్స్ చూసుకుంటే చైతన్యవంతం కావాలి రాజకీయ కోణం కాదు మళ్ళీ తెలంగాణ ఎడారవుతుంది ఆ రోజు ఎస్ఆర్ఎస్ నుంచి దబలేసన దాకా నీళ్ళు ఆకుండా పోయినాయి మేడగడ్డ ఆపేసిర్రు మళ్ళీ ఈరోజు దబలేసన ఆకుండా నీళ్ళు తీసుకొప్ప కుట్రలో భాగంగానే ఈరోజు ఈ యొక్క ఎండబెట్టిరు నేను ఒకటే చెప్తున్నాను మేడిగడ్డ సరే పర్రవాసిందో ఏమంటారో ఏమైనా కానీ చెక్కు చెదరలే కన్నెపల్లి మీద మునిగింది కన్నెపల్లిలో మోటర్ ఆన్ చేయలేవు కన్నెపల్లి మోటార్ ఆన్ చేస్తే బ్రహ్మాండంగా ఎల్లమ్డి దాకా నీళ్ళు వస్తాయి మేము ఆ ఆ మేడిగడ్డను చూసి మేడిగడ్డ నీళ్ళను మీద ఆధారపడి గౌరవ మంత్రి అప్పుడు కేటీ రామారావు గారి మీద ప్రప్రదంగా కరీంనగర్లో రోజు డైలీ వాటర్ ఇచ్చినాం డైలీ వాటర్ తోటి ఈ ఇండియాలోనే ఫస్ట్ టైంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇద్దాం అనుకున్నాం కానీ ఈ దుర్మార్గ పాలన ఏవట్టి ఐదు రోజులు ఒక్కసారి ఇప్పుడు కరీంనగర్లో నీళ్ళు ఇచ్చే పరిస్థితికి దాపరించింది పరిస్థితి అంటే తెలంగాణ రాకముందు నేను ఎమ్మెల్యే ఉన్నా తెలంగాణ వచ్చిన మళ్ళా తెలంగాణ రాకముందు కష్టాలు మళ్ళీ ఇప్పుడు కనబడుతున్నాయి కాబట్టి ఇది మన భావి తరానికి మంచిది కాదు మనం మేలుకోవాలి అలర్ట్ కావాలి భావి తరానికి కాళేశ్వరం నీళ్లు అందివ్వాలి జై తెలంగాణ